Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పిల్లి నక్క కథ. అనగనగా ఒక అడవిలో గొప్పలు చెప్పుకునే నక్క ఒకటి ఉండేది. అది ఒట్టి దుడుసిది. నిజంగా దానికి ఏమీ తెలివిలేదు. కానీ ఊరికే తెలివైన దాన్నిలాగా పోజులు పెడుతూ తిరిగేది. ఆ అడవిలోనే పిల్లి ఒకటి ఉండేది. నిజానికి అది చాలా తెలివైనది. బ్రతికేందుకు కావలసిన తెలివితేటలు దాని దగ్గర పుష్కలంగా ఉన్నాయి. కానీ నక్క ఎప్పుడూ దాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉండేది. అయినా అది ఏమీ అనేది కాదు. ఒక రోజున అది నక్కతో అన్నది, మామా, నా చెవులు ఎందుకనో ఈ రోజున బాగా వణుకుతున్నాయి. సాధారణంగా వేట కుక్కలు రాగానే నాకు ఇట్లా అవుతూ ఉంటుంది. ఈ వేట కుక్కలు మహాప్రమాదం. వాటి కంట పడ్డామంటే ఇక తప్పించుకునే అవకాశమే ఉండదు. ఆ వాటికి అంత సీను లేదులే అన్నది నక్క. నేను వాటి పెద్దన్నను కదా, అందుకని అసలు అవి నన్ను ఏమీ చెయ్యవు. ఒకవేళ ఆ సంగతి తెలియక ఏమైనా నా మీదకు వచ్చినా వాటి నుండి తప్పించుకునే ఉపాయాలు నా దగ్గర కొల్లలు ఉన్నాయి. అయినా ఓ సంగతి చెప్పనా? నీ బోటి చిన్న ప్రాణులు ఊరికే భయపడుతూ ఉంటాయి. ఎంత చెప్పినా వినవేమిటో మరి. భయాన్ని పోగొట్టుకునే మార్గాలు ఎవరైనా పెద్దలను అడిగి తెలుసుకోవాలి. వాటిని నిలకడగా సాధన చెయ్యాలి. ఏమున్నది, కుక్కలకు భయపడతారా ఎవరైనా అని నవ్వింది. ఆ ఉపాయాలెన్నో కొంచెం నాకు నేర్పించు మామా, నీకు పుణ్యముంటుంది. కుక్కల భయంతో చచ్చిపోతున్నాను అన్నది పిల్లి ఏడుపు ముఖం పెట్టుకొని. వీలు చిక్కినప్పుడు తప్పకుండా నేర్పిస్తాను. అయినా నాకు ఈ మధ్య ఏమంత ఖాళీ దొరకటం లేదు. కొంచెం సమయం చిక్కితే అప్పుడు నేర్పిస్తాను అన్నది నక్క గొప్పగా. సరిగ్గా ఆ సమయంలోనే హఠాత్తుగా ఊడిపడ్డాయి వేట కుక్కలు. క్షణంలో అవి నక్కను పిల్లిని చుట్టుముట్టి గుర్రు గుర్రుమంటూ మీదకు వచ్చాయి. ఇక పిల్లి అరక్షణం కూడా ఆలోచించలేదు. క్రిందికి వాలిన కొమ్మనొకదాన్ని పట్టుకొని చకచకా ఓ చెట్టు మీదకు ఎగబ్రాకింది. తనకు తెలిసిన 100 ఉపాయాల్లో ఇప్పుడు దేన్ని ప్రయోగించాలి అని ఆలోచిస్తూ నిలబడ్డ నక్క మటుకు వేట కుక్కల పాలయ్యింది. ఒక్క ఉదుటున దాని మీదకు దూకిన కుక్కలు అది తమ పెద్దన్న అని కూడా తలచక దాడి చేసి చంపేశాయి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.